ముంథా తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో ప్రకాశం జిల్లా అధికార యంత్రాంగం పూర్తిగా సిద్ధమైంది. కలెక్టర్ రాజాబాబు ఆదేశాల మేరకు తీర ప్రాంతాల్లో గట్టి నిఘా ఏర్పాటు చేశారు. SDRF బృందాలు మంగళగిరి నుంచి 27 మంది సిబ్బందితో ఒంగోలులోని అంబేద్కర్ భవన్కు చేరాయి. హై రిస్క్ వాహనం కూడా ప్రజల సేవలకు సిద్ధంగా ఉంది. SDRF SI Ramanjaneyulu తుఫాన్ ఏ రూపంలోకి మారినా జిల్లాను ఎదుర్కొనడానికి సిద్ధమని తెలిపారు. ఇక ప్రకాశం జిల్లా చేరుకున్న SDRF బృందంతో మా special correspondent Sheikh Salam face to face.
Montha తుఫాన్ కారణంగా ప్రస్తుతం ప్రకాశం జిల్లా వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ రాజాబాబు ఆధ్వర్యంలో అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉంది. అయితే ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ముందస్తు జాగ్రత్త చర్యలు చేపడుతున్నారని చెప్పవచ్చు. ప్రకాశం జిల్లాకు 4 రోజుల పాటు భారీ తుఫాన్ ఉందని ఇప్పటికే హెచ్చరికలు నమోదైన నేపథ్యంలో ప్రకాశం జిల్లా అంటే జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలుకు SDRF బృందాలు వచ్చాయి. ప్రస్తుతము SDRF బృందాలకు సంబంధించినటువంటి ఎస్ఐ గారు ఉన్నారు. వారితో ఒకసారి మనం మాట్లాడదాం. సార్, మీ పేరేం పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు ఎస్ఐ రామాంజనేయులు అండి. మేము మంగళగిరి బెటాల నుంచి వచ్చాం. మన ప్రభుత్వ ఆదేశాల మేరకు, డీజీ గారి ఉత్తర్వుల మేరకు, IG control madam, IGP madam, Rajkumar madam ఉత్తర్వుల మేరకు 6th battalion command sir మేరకు ఇక్కడ వచ్చాం సార్. మేము 27 మెంబర్స్ వచ్చాం సార్. గత 4 రోజుల నుంచి ఇక్కడే ఉన్నాం సార్, స్టాండ్ బైలో ఉన్నాము. రీసెంట్గా 2 డేస్ బ్యాక్ కూడా ఒక డైట్ కాలేజ్ స్టూడెంట్ చీమకుర్తిల వాటర్ కొట్టపోతే కూడా అక్కడ రిస్క్ చేసి తీయడం జరిగింది సార్. అదేవిధంగా మీ సైక్లోన్ ఎఫెక్ట్ సంబంధించింది మేము బోట్స్, తర్వాత రిస్క్ ఎక్విప్మెంట్స్, చైన్సా మిషన్స్, పెద్ద పెద్ద చెట్లు రోడ్డు బ్లాక్ అయిపోతే కూడా రోపుల ద్వారా లాగి కట్ చేసి తీయడానికి కూడా మేము అన్ని ఎక్విప్మెంట్స్తో సిద్ధంగా ఉన్నాం సార్.
మొత్తం మంగళగిరి SDRF head quarter నుండి మొత్తం ఎంతమంది వచ్చారు?
మేము అక్కడ నుంచి 27 మెంబర్స్ వచ్చాం సార్. 2 వెహికల్స్ ఉన్నారు, 27 మెంబర్స్ టీం ఉన్నారు సార్.
ఎటువంటి పరిస్థితులను అంటే సాధారణంగా ఈ చెట్లు పడిపోవడం ఇటువంటి పరిస్థితులు ఉంటాయి, అదేవిధంగా జల దిగ్బంధంలో చిక్కునేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇటువంటి పరిస్థితులను ఎదుర్కొనేందుకు మీరు ఏ విధంగా సిద్ధమవుతున్నారు?
ఈ జలదిగ్గం దగ్గరున్న పబ్లిక్ని మన బోట్స్ ద్వారా రిహాబిలిటేషన్ సెంటర్ తరలిస్తాం సార్. అదేవిధంగా రోడ్ బ్లాక్ అయిపోయి సైక్లోన్ వల్ల ఎఫెక్ట్ అయ్యి రోడ్ బ్లాక్ అయితే కూడా చెట్లు పడిపోతే అవి కట్ చేసి రోపుల ద్వారా తీయడానికి కూడా మా కాడ ఎక్విప్మెంట్స్ రెడీగా ఉన్నాయి సార్.
మేము మా APSP IGP madam గారు శ్రీ రాజకుమారి మేడం గారి ఉత్తర్వుల మేరకు, అలాగే మా 6th battalion commandant Nagesh Babu sir గారి ఉత్తర్వుల మేరకు ప్రకాశం జిల్లాలో మంత్రి తుఫాన్ నిమిత్తం మేము రావడం జరిగింది సార్. మేము మా దగ్గర all type of risk equipments అన్నీ ఉన్నాయి సార్. మేము ఎటువంటి విపత్కర పరిస్థితులనైనా ఎదుర్కొనడానికి మా దగ్గర all type of risk equipments, life buoy మొదలుకొని 1010 మీడియం రిస్క్ 1010 వెహికల్ వరకు మా దగ్గర అన్ని రకాల ఎక్విప్మెంట్, లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. ఎటువంటి పరిస్థితులనైనా కూడా మేము హ్యాండిల్ చేయడానికి ఉంది సార్. అలాగే మేము ప్రీవియస్గా తిత్లీ తుఫాన్లో చేశాము, అలాగే నెల్లూరులో కూడా మేము చేశాము, అలాగే విజయవాడ బుడమేరు ఇన్సిడెంట్లో కూడా మేము పార్టిసిపేట్ చేశాము. మేము ఎటువంటి పరిస్థితులలో అయినా కూడా ఎటువంటి పరిస్థితులనైనా మేము హ్యాండిల్ చేయగలం సార్. మేము రిస్క్ చేసేటప్పుడు కూడా మా దగ్గర ఉన్న రిస్క్ ఎక్విప్మెంట్స్ను ప్రతిదాన్ని ఉపయోగిస్తూ విక్టిమ్ను సేవ్ చేస్తూ మేము రిహాబిలిటేషన్ సెంటర్కు పంపడానికి సిద్ధంగా ఉంటాం సార్.
ఇది తాము ప్రకృతి వైపరీత్యాల సమయంలో తాము ఎస్డీఆర్ఎఫ్ బృందాలుగా తాము ఎప్పుడు అహర్నిశలు సాయం అందించేందుకు ఎప్పుడు ముందుంటామని, అయితే మంగళగిరి ఎస్డీఆర్ఎఫ్ నుండి 27 మంది తమ బృందం వచ్చినట్లు ప్రకాశం జిల్లాకు చేరిందని, అయితే ఏ విపత్కర పరిస్థితి వచ్చినా సరే తాము ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని ఎస్డీఆర్ఎఫ్ బృందం తెలిపింది.